నా స్టైల్లో సగ్గుబియ్యం పాయసాన్ని చేసి చూపిస్తున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ సగ్గుబియ్యం పూరితో చాలా బాగుంటుంది. లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకొని లేదా వేడివేడిగా సర్వ్ చేసుకొని తినచ్చు, అంత బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను ఇక్కడ గిన్నె పెట్టేసుకున్నాను. ఇక్కడ బౌల్ నిండా సన్న సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. అంటే మనం రోజు ఎప్పుడు వాడే సగ్గుబియ్యం కాకుండా వాటికంటే సన్నవి తీసుకున్నాను. ఒకసారి వాటర్తో కడిగేసుకుంటాను. కడిగేసుకొని కొద్దిగా వాటర్ వేసి నానబెట్టేసుకుంటాను. ఒక 20 మినిట్స్ అయితే సరిపోతుంది. ఎందుకంటే సన్న నేను తీసుకుంది సన్న సగ్గుబియ్యం కదా, ఎక్కువ టైం పట్టదు. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. ఏ ఫ్లేవర్ అయినా తీసుకోవచ్చు. నేను ఒక బౌల్లో ఒక టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ తీసుకొని కొద్దిగా నార్మల్ మిల్క్ని వేసేసుకున్నాను. అంటే ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలే తీసేసుకున్నాను. ఇలా డైల్యూట్ చేసుకుని పెట్టేసుకోవాలి, లంప్స్ లేకుండా. కడిగి పెట్టుకున్న చిన్న సగ్గుబియ్యం చక్కగా సోక్ అయిపోయాయి, అంటే నానాయి. ఇప్పుడు పాయసం చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. నేను ఇక్కడ గిన్నె పెట్టేసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసుకుంటాను. వాటర్ కొద్దిగా మసలాలి, అంటే కొద్దిగా వేడి కావాలి. వేడయ్యాక సగ్గుబియ్యం వేసేసుకుంటాను. ఇలా వాటర్ మసలడం స్టార్ట్ కాగానే నేను ఆల్రెడీ నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసుకుంటాను. ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. డైరెక్ట్ పాలలో వేసి ఉడికించుకోకూడదు. ఇలా కొద్దిగా వాటర్ వేసేసుకొని ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఉడికిపోయాయి. ఇక్కడ నేను వేడి చేసుకున్న పాలను వేసేసుకున్నాను. ఒక 500 ml పాలను తీసుకొని వేసేసుకున్నాను. ఆల్రెడీ నేను బాయిల్ చేసేసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఆ పాలను వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత బాగా ఇలా కలిపేసుకోవాలి. అంటే కలుపుతూ ఉండాలి. కింద కొద్దిగా ఒక్కోసారి అడుగంటుతుంది. అడుగంటకుండా ఇలా కలుపుతూ తిప్పుతూ ఉండాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ముందుగానే పాలలో కస్టర్డ్ పౌడర్ వేసి పెట్టుకున్నాను కదా, అది కూడా వేసేసుకున్నాను. ఇలా కొద్దిగా కస్టర్డ్ పౌడర్ వేసుకుంటే అంటే అన్ని సగ్గుబియ్యం కొద్దిగా పెద్దగా ఉన్న సగ్గుబియ్యంలో కంటే ఇలా సన్నగా ఉన్న సగ్గుబియ్యంలో ఇలా కస్టర్డ్ పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కలుపుతూనే ఉండాలి ఒక 2-3 నిమిషాలు. కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసేసుకున్నాను. ఏవైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు మా ఇంట్లో వాళ్ళకు ఇలా ఈ సగ్గుబియ్యం పాయసం చాలా ఇష్టము. ఖీర్ పూరి చేస్తూ ఉంటాను, అంటే సగ్గుబియ్యంతో ఖీర్ చేస్తుంటాను. ఇక్కడ షుగర్ కూడా వేసేసుకున్నాను, 3/4 కప్పు షుగర్ వేసుకున్నాను. ఒక స్వీట్ తినడం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోండి. సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. నేను వేరే స్టవ్ పైన షిఫ్ట్ చేసుకుంటాను ఈ బౌల్ని. ఇక్కడ ప్యాన్ పెట్టేసుకున్నాను, గీ వేసుకున్నాను. గీ వేడయ్యాక ఒక 2 టేబుల్ స్పూన్ క్యాష్యూ వేసుకున్నాను. జీడి పలుకులని లైట్గా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా కలుపుతూ అంటే లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కిష్మిష్ కూడా తీసేసుకున్నాను. మన ఇష్టము, మన ఇంట్లో ఏవి అవైలబుల్ డ్రై ఫ్రూట్స్గా ఉంటే అవి వేసుకోవచ్చు. నేను ఇక్కడ కాజు, బాదాం, కిష్మిష్ తీసుకున్నాను. అదేవిధంగా కొద్దిగా బాదం కూడా కట్ చేసి వేసేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ నెయ్యిలో బాగా వేయించుకోవాలి. కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకుంటే సరిపోతుంది. పాయసాలు లాంటి వాటిలోకి డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుంది కదా. డ్రై ఫ్రూట్స్ వేగిపోయాయి. ఉడుకుతున్న పాయసంలో వేసేసుకుంటాను. ఇలా ఒకసారి కలిపేసుకొని అంతేనండి, సగ్గుబియ్యం పాయసం రెడీ. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఇలా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు.